ఓ cinema actor, cinema heroine, actress, cinema actress ఉంటుంది కదా, ఆమె ఆమెకు సువార్త చెప్పారు ఓ పాస్టర్ గారు.
ఆమందట
నేను యేసు ప్రభుని ఇష్టపడుతున్నాను, కానీ ఇప్పుడు నమ్మును,
ఇప్పుడు నేను ఆయన నమ్ముకోను, ఇప్పుడు బాప్తీసం పొందను, కొన్నేళ్ళు అవ్వాలి, నేను చేసే కొన్ని కొన్ని చేయవలసినవి చేయలే చెయ్య నా జీవితం అంటే కొంత ఎంజాయ్ చేయాలి నేను అంటే, ఆ పాస్టర్ గారు పక్కన ఉండే డ్రైవర్ని కాఫీ రప్పించి, ఆ డ్రైవర్ సగం త్రాగిన తర్వాత, బాబు ఈ కప్పు ఆమెకి, ఆ సినిమా హీరోయిన్కి ఆ కప్పి తాగుద్ది ఆమె గట్టి కేకలు పెట్టి, పాస్టర్ గారు ఈయన తాగింది నాకెందుకండి, మీరు దైవ సేవకులు ఇలా చేయొచ్చా?
అన్నాడు.
ఆయన త్రాగేది, ఆయన సగం త్రాగిన టీని నాకు ఇవ్వచ్చా అని అంటే ఆయన అన్నారు, అవును, నీ జీవితాన్ని పాడు చేసి
దేవునికి ఇవ్వచ్చా?
నీవివ్వచ్చా? నేను ఇవ్వకూడదు, నీవివ్వచ్చా? నువ్వు చేసేదేంటి? నువ్వు చేసేదేంటి? నీ జీవితాన్ని కొంతకాలము సైతానికి ఇచ్చి వాడుకొని వాడి వాడి ఆ తర్వాత తీసుకొచ్చిస్తావు.